Greater హైదరాబాద్లో బీజేపీ ఏకైక ఎమ్మెల్యే, హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టి రాజాసింగ్ ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కనిపించకపోవటం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వివాదాస్పద వ్యాఖ్యలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచే ఆయనపై పార్టీ గతంలో సస్పెన్షన్ విధించి అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా అమలు చేసింది. చివరి నిమిషంలో సస్పెన్షన్ ఎత్తివేసి టికెట్ కూడా ఇవ్వటంతో ఆయన గోషామహల్ నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ విజయం సాధించారు. అయితే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన నెలల వ్యవధిలోనే ఆయన పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నట్లు తెలిసిందే. నియోజకవర్గంలో పార్టీకి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రత్యామ్నాయం వెతుక్కుంటున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది రాబోయే లోక్సభ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం లేకపోలేదనే టాక్ అంతటా వినిపిస్తోంది. రాజాసింగ్ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. పలు రకాల కారణాలతో ఆయనకు బీజేపీ శాసనసభ ఫ్లోర్ లీడర్గా అవకాశం ఇవ్వకుండా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు ఆ బాధ్యతలు అప్పగించడంతో రాజాసింగ్ గుర్రుగా ఉన్నారని తెలిసింది. దీనికి తోడు ఎంపీగా హైదరాబాద్, జహీరాబాద్, నాందేళ్లతో పాటు కర్ణాటకలోని ఓ పార్లమెంట్ నియోజకవర్గాలలో ఏదైనా ఒక చోట నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారనే ప్రచారం జరిగింది. అయితే పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన బీజేపీ ఎమ్మెల్యేగా కొనసాగుతూనే పార్టీ వ్యవహారాలను పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే రాజాసింగ్ ను హైదరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా బీజేపీ ప్రకటించింది. దీంతో ఆయన పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేస్తారని అంతా ఊహించారు. అయితే అందరి ఆలోచనలను తలకిందులు చేస్తూ ఎన్నికల ప్రచారానికి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఇటీవల ఆయన సొంత నియోజకవర్గమైన గోషామహల్లో పార్టీ ఎన్నికల కార్యక్రమం ప్రారంభించినా హాజరు కాలేదు. పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఎన్నికల కమిటీల గురించి పట్టించుకోలేదు. పైగా ఎంపీ అభ్యర్థిగా మాధవీలతను ప్రకటించడంతో మరోసారి వివాదాస్పద కామెంట్స్ చేశారు. మైనార్టీ ఓటర్లతో పాటు నార్త్ ఇండియన్స్ అధికంగా ఉండే గోషామహల్ అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీకి మంచి పట్టుంది. ఇక్కడి నుంచి గెలిచే అభ్యర్థికి సొంత ఇమేజ్ లేకున్నా పార్టీ గుర్తుపై గెలుస్తారనే టాక్ ఉంది. వరుస విజయాలు దక్కించుకున్న రాజాసింగ్ కూడా సొంత గుర్తింపు కంటే పార్టీ ఇమేజ్ తోనే గెలిచారనే వాదన ఉన్నప్పటికీ ఆయన దానిని పట్టించుకోవడం లేదు. పైగా పార్టీపై గుర్రుగా ఉంటున్నారు. హైదరాబాద్ పార్లమెంటు పరిధి ఎక్కువ శాతం పాత బస్తీలోనే విస్తరించి ఉంది. ఒక్క గోషామహల్ మినహా ఇతర అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎంఐఎం ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. ఎంపీగా గెలుపోటములతో సంబంధం లేకుండా ఆమె తదుపరి టార్గెట్ గోషామహల్ నియోజకవర్గం అనే ప్రచారం జరుగుతుంది. దీంతో మరో 5 ఏళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ తనను పక్కన పెట్టి మాధవీలతకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందని ముందే పసిగట్టిన రాజాసింగ్ ఆమె గెలుపునకు పనిచేయడం లేదని సమాచారం. బీజేపీ రాష్ట్ర నాయకత్వం సంగతి పక్కన పెడితే పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రధాని, ఇతర ప్రముఖ నాయకులు హాజరయ్యే సభలు, సమావేశాలకు కూడా ఆయన డుమ్మా కొడుతున్నారు. రాజాసింగ్ వ్యవహార శైలి పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నందున ఆయనపై చర్యలు తీసుకోవాలని, పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేసే నాయకులకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించాలనే డిమాండ్ పార్టీ అభిమానుల నుంచి వినబడుతోంది.